హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక మంచి స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే గోరు చిక్కుడుకాయ కర్రీ. గోరు చిక్కుడుకాయ కర్రీ వండాలి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చాలామంది వండటం రాక కూడా ఇంట్లో గోరు చిక్కుడుకాయ కర్రీ వండుకోరు. చూడండి, ఈ విధంగా సింపుల్ ట్రిక్ తోటి ఈ విధంగా వండితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎలా వండాలో నాకు రాదండి ఇంతకుముందు. ఇప్పుడు అక్క వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఎలా వండాలో చూసి నేర్చుకొని మీతో ఈ వీడియో షేర్ చేయాలని వీడియో చేస్తున్నానండి. చూడండి, గోరుచిక్కుడుకాయలు మొత్తం చిన్న చిన్నగా తుంపి కడిగి జల్లిబుట్టలో వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక పచ్చిమిర్చి వేయాలండి. పచ్చిమిర్చి మన ఒక 5-6 అయితే సరిపోతుందండి. ఇలా చిన్నగా కట్ చేసి వేసేయాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా వేడెక్కాక ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయలు కట్ చేసి తాలింపులో వేసేయాలండి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఈ గోరు చిక్కుడుకాయ కర్రీ కుక్కర్లోనే వండాలండి. ఎందుకంటే కుక్కర్లో ఇలా వండడం వలన లాస్ట్కి మనము కుక్కర్ మూత పెట్టి వండాల్సి వస్తుందండి. అందుకే మనం కుక్కర్ గిన్నె తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలింపులో కరివేపాకు కూడా వేయాలండి. తాలింపులో కరివేపాకు వేయాలి. అలాగే తాలింపులో అన్ని తాలింపుల్లో వేసినట్టే పసుపు వేయాలి, సాల్ట్ వేయాలండి. పసుపు ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక 2 స్పూన్ల సాల్ట్ కూడా వేస్తున్నానండి. మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఇదంతా తాలింపు అంతా మంచిగా కలపాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి కర్రీ. చూడండి, ఈ విధంగా తాలింపు అయ్యాక ఇప్పుడు మనము మంచిగా తుంపి కడిగి పెట్టిన ఈ గోరు చిక్కుళ్ళండి ఈ తాలింపులో వేసేయాలి. ఇలా తాలింపులో వేసి కలిపి మూత పెట్టాలండి. కొద్దిసేపు అంటే ఒక 2-3 మినిట్స్ మగ్గాలి ఇవి. ఇలా మగ్గాక చూడండి, ఈ విధంగా తయారైంది. ఇప్పుడు మనము ఇందులో ఒకసారి కలపాలండి. మళ్ళీ ఈ విధంగా కలపాలి. కలిపాక ఇప్పుడు మనము కారం వేసేయాలండి. ఇప్పుడు వేస్తేనే కారం ఆ గోరు చిక్కుళ్ళకు మంచిగా పడుతుంది. కారం కూడా తక్కువగానే పడుతుందండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక స్పూన్ కారం వేసానండి. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి. ఏ కర్రీలోనైనా ధనియాల పొడి వేయడం వలన చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. నేనైతే ప్రతి కర్రీలో ధనియాల పొడి వేస్తాను. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి ధనియాలు. చూడండి, ఈ విధంగా వేసి మంచిగా కలపాలండి. ఈ విధంగా మంచిగా కలపాలండి. గోరు చిక్కుడుకాయ కర్రీ చాలా మంచిదండి హెల్త్ పరంగా. ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి.
చూడండి, ఇప్పుడు మనము మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఆ కారం కూడా ముక్కలకి పడుతుంది. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడుకుతుందండి. ఇప్పుడు కారం ఉప్పు అన్నీ గోరు చిక్కుళ్ళకు మంచిగా పడతాయండి. చూడండి, మంచిగా పట్టింది. అందులో ఉన్న వాటర్ కూడా కొంచెం బయటకు వచ్చింది. చూడండి, ఈ విధంగా అసలు ఒక్క చుక్క కూడా వాటర్ మాత్రం పొయ్యకూడదండి. అందులో ఉన్న వాటర్ తోటే ఈ గోరు చిక్కుడుకాయ కర్రీ ఉడుకుతుంది. ఇప్పుడు ఒక 4 టమాటాలండి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేయడం వలన మంచి టేస్ట్ ఉంటుందండి టమాటా ముక్కలు వేయడం వలన కర్రీ. చూడండి, ఈ విధంగా కలపాలి. ఇప్పుడు మనము మూత పెట్టాలండి. కుక్కర్ మూత పెట్టాలి, విజిల్ పెట్టాలి. ఇప్పుడు ఇదంతా కలిపేశాక ఇలా కుక్కర్ మూత పెట్టాలండి. కుక్కర్ మూత పెట్టడం వలన అది గట్టిగా ఉండకుండా చక్కగా గోరుచిక్కుడుకాయ ముక్కలన్నీ మెత్తగా ఉంటాయండి. ఒక విజిల్ వచ్చాక చూడండి ఎలా ఉడికిందో. ఆ గోరు చిక్కుళ్ళు కూడా చక్కగా మెత్తగా ఉంటాయండి. ఎంత వండినా కూడా ఒక్కోసారి ఈ కర్రీ గట్టి గట్టిగా ఉంటుంది. ఇలా వండడం వల్ల మంచిగా ఉడుకుతుందండి. ఇలా గోరు చిక్కుడు తీసుకొని చూడండి, మెత్తగా ఉంటుంది. ఇలా ఎవరైనా తింటారండి. ఇలా టేస్ట్గా ఉంటే ఎవరైనా తింటారు. అంతే అండి, గోరు చిక్కుడుకాయ కర్రీ వండడం రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం చెప్పండి ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వండడం వలన గ్రేవీ కూడా వస్తుందండి కుక్కర్ మూత పెట్టడం వలన. ఈ ట్రిక్ మాత్రం ఫాలో అవ్వండి.